హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈవేళ తాటిగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇవి చూపిస్తున్నా కదండి, అవి కాయలు చెట్టు నుండి పడినాయండి, తాటి చెట్టు నుండి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయండి. మనం ఇవి వచ్చినప్పుడు కంపల్సరీ ఇవి ఒకే సీజన్లో వస్తాయి, మనం ఏదైనా చేసుకోవచ్చండి. దొరికితే మాత్రం ఇవి అసలు విడిచిపెట్టకండి. అందుకు ముందు నేను చూపించిన విధంగా కాయను అలా పగలగొట్టండి. బాగా పండిన కాయ తీసుకోవాలన్నమాట. ఇది చాలా స్వీట్గా ఉంటుంది. అదిగో మొత్తం ఆ పైన ఆ తొక్కు ఉంటుంది కదండి, అదంతా తీసేసి మన వాటర్ తోటి బాగా వాటిని ఇలాగా మ్యాష్ చేయాలన్నమాట. అలా చేస్తే కనుక బాగా గ్రేవీ వస్తుంది అనమాట, పేస్ట్ వస్తుంది. ఇన్నాళ్ళు ఇవి తీసుకోవడానికి అవి వేరే ఉండేయండి, అవి మనకి దొరక అవైలబిలిటీ ఉండవు కాబట్టి అదిగో మన నేను ఇది జాలిగట్టు ఉంది కదా, దాన్ని బోర్లించి అలా తీస్తే మొత్తం పేస్ట్ అంతా వచ్చేస్తుంది. చూసారండి ఎంత బాగా వస్తుందో. అలా తీసండి మనం ఆ పేస్ట్లోను ఏన్లు ఉంటాయన్నమాట, అవి తీసిన పీచు ఉంటుంది. ఆ పీచు రాకుండా మనం ఒక జా ఒక క్లాత్లో పెట్టి వడగట్టుకుంటే సరిపోద్దండి. తర్వాత చూసారండి ఎంత ఇదిగా ఉందో. తర్వాత దాంట్లోనే మనం ఈ పేస్ట్ రెండు కప్పులు ఉంటుందండి. రెండు కప్పులకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి, ఒక రెండు కప్పులు ఇడ్లీ రవ్వండి నానబెట్టేసి కడిగి వేసుకోవాలి. లేకపోతే ఇలా వేసుకుంటే కనుక ఒక అరగంట ఇది నానాలండి. మనం కడిగి నానబెట్టి కడిగి ఆరబోసుకున్నాం అనుకోండి, అది ఇంకా మనం వెంటనే వేసేసుకోవచ్చు. అది చూసారండి. తర్వాత ఈ గారెలని మనం ఆ చిన్న హోల్ పెట్టుకుని అదిగో ఆయిల్లోనూ డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇది ఎంతో టేస్టీగా ఉంటాయండి. దగ్గర దగ్గరగా ఇవి ఏంటంటే మనకి బయట పెట్టినా కూడా ఒక ఫైవ్ డేస్ వరకు బయట ఉంటుంది అండి. అసలు ఏం పాడవు అనమాట. ఇవి ఎంత నిలవ ఉంటే అంత బాగుంటాయి, ఎంత టేస్టీగా ఉంటాయంటే అసలు మీరు ఒకసారి తిన్నారంటే వీటిని విడిచిపెట్టరు. చూసారంటే అత మీడియం సైజులోను అవి బాగా వేయించుకుని ఆ తర్వాత అదిగోండి గోల్డెన్ కలర్ వచ్చాకను అవి మనం తీసేస్తే సరిపోద్ది. అదిగో చూసారండి ఎంత బాగుంటాయంటే అసలు మీరు ఒక్కసారి ఈ కాయలు మన రైతు బజార్లోను రైతు బజార్లో దొరుకుతున్నాయండి, తెచ్చుకుని చేసుకుంటే బాగుంటుంది. తర్వాత రెండో వాయి కూడాను అలాగే వేసుకునండి. మనం ఇది ఇడ్లీల కింద వేసుకోవచ్చండి, ఆవిరి కుడుం కింద వేసుకోవచ్చు, పొట్టెక్కులు అంటారు అలా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. అదిగోనండి రెండో వాయి కూడా వేసుకుని మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని దాంట్లో సర్వ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇవి మన హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. ఒకే సీజన్లో దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ సీజన్లో కంపల్సరీ దొరుకుతాయి అన్నమాట. ఈ ఆగస్టు సెప్టెంబర్లో కంపల్సరీ దొరుకుతాయి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. దగ్గర దగ్గర ఒక ఫైవ్ డేస్ నుండి సిక్స్ డేస్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లొద్దండి. మనం ఓ బాక్స్లో పెట్టేసి పైన డి బాగా క్యాప్ టైట్గా పెట్టకూడదండి, పైన ఏమైనా మూత పెడితే సరిపోద్ది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ మర్చిపోవద్దు. ఇవి ఎంత టేస్ట్ ఉంటాయంటే మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి.